Welcome to Rajaneethi. గత 25 ఏళ్లుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాజకీయాల్లో సెంటిమెంట్ని అడ్డం పెట్టుకుని, సెంటిమెంట్ని ఆయుధంగా చేసుకుని టక్కు టమార విద్యలతో రాజకీయం చేసిన మాటల మాంత్రికుడు కేసీఆర్కు, ఆయన పార్టీకి అవసాన దశ మొదలైంది. రాజకీయ యవనిక మీద నుంచి బీఆర్ఎస్ పార్టీ అంతర్ధానం కాబోతోందని ఆ పార్టీ నాయకులే చెప్తా ఉన్నారు. కుటుంబంలో తిరుగుబాటు, చుట్టుముడుతున్న కేసుల నేపథ్యంలో దిక్కుతోచని కేసీఆర్ పార్టీని బీజేపీలో విలీనం చేసే ఆలోచనలో ఉన్నారని చెప్తున్నారు. ఢిల్లీకి దాసోహం కాబోతున్నారని చెప్తున్నారు. స్వయంగా ఆయన కుమార్తె kavitha ఆ విషయం చెప్తా ఉంది. kavitha తిరుగుబాటుని కేసీఆర్ ఊహించలేదు, ఎవరు ఊహించలేదు. పార్టీని బీజేపీలో విలీనం చేసే ప్రయత్నాల్లో ఉన్నారు, నేను దాన్ని తీవ్రంగా వ్యతిరేకించాను. తీహార్ జైల్లో ఉన్నప్పుడే ఆ ప్రపోజల్ నా ముందు కూడా ప్రస్తావించారు. ప్రస్తావించినప్పుడు సమస్య లేదు, నేను కొన్నాళ్ళు జైల్లో ఉంటాను కానీ సిద్ధమే, కానీ దీనికి ఒప్పుకోనని స్పష్టంగా చెప్పాను, కానీ నా మాట వినలేదని kavitha చెప్తున్నారు. పార్టీ సరైన దిశలో నడవట్లేదు, ఉద్యమకారులకు ప్రాధాన్యత ఇవ్వట్లేదని kavitha రాసిన లేఖ లీక్ అయింది. ఆ లీక్ చేసింది కూడా కొన్ని దెయ్యాలు లీక్ చేసినాయి అని kavitha పరోక్షంగా తన అన్నలైన సంతోష్ రావును, కేటీఆర్ని టార్గెట్ చేశారు. తనకు కూడా కేసీఆర్ లాగే తిక్కుంది, తను గనక నోరు తెరిస్తే చాలామంది బండారాలు బయటపడతాయని హెచ్చరికలు జారీ చేశారు kavitha. పైగా కేసీఆర్కు కాళేశ్వరం మీద విచారణ కమిషన్ నోటీసులు ఇస్తే వీళ్ళు ఎవరు కూడా స్పందించలేదు, కేవలం ట్విట్టర్లో ట్వీట్లు పెట్టి ఊరుకున్నారని కేటీఆర్ని పరోక్షంగా విమర్శించారు. ఆల్రెడీ కేటీఆర్కి ట్విట్టర్ టిల్లు అని పేరు పెట్టారు బీజేపీ నాయకులను, కాంగ్రెస్ నాయకులు, రేవంత్ రెడ్డి వీళ్ళంతాను. ఈవిడ దాన్నే ఎత్తి పొడిచారు. పార్టీ వైపు నుంచి కార్యాచరణ లేకుండా కేవలం సోషల్ మీడియాలో పోస్టులు పెడితే సరిపోతుందా అని ప్రశ్నించారు. పైగా మా నాన్నకి లేఖలు రాసుకుంటే మీకేంటి నొప్పి అని అన్నారు ఆవిడ. యాక్చువల్గా ఇక్కడ ఒక చిన్న పాయింట్ ఏంటంటే, నాన్న కూతురు లేఖలు రాసుకోవచ్చు, ఎవరికి ఏ నొప్పి ఉండదు. కాకపోతే ఇక్కడ నాన్న బీఆర్ఎస్ అధ్యక్షుడు, ఈవిడ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ, ఈవిడ రాసిన లేఖ రాజకీయపరమైన అంశాలతో రాసిన లేఖ కాబట్టి దాని మీద ఎవరైనా స్పందిస్తారు. కాకపోతే ఆవిడ మా నాన్నకి నేను సొంత కూతురుని రాసుకుంటే మీకేంటి బాధ అన్నట్టుగా మాట్లాడారు. ఓకే, కుటుంబ విషయాలు రాసుకుంటే ఎవరు పట్టించుకోరు, కానీ ఆవిడ ప్రస్తావించింది రాజకీయ విషయాలు. వాస్తవానికి ఇవాళ ఉద్యమకారుల గురించి kavitha ప్రశ్నిస్తున్నారు, కానీ 2014లో రాష్ట్ర విభజన తర్వాత బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడే ఉద్యమకారులను పక్కన పెట్టాడు కేసీఆర్. ఉద్యమంతో సంబంధం లేని వాళ్ళని చాలామందిని తెచ్చుకున్నారు, పార్టీలు చేర్చుకున్నారు, మంత్రి పదవులు కూడా ఇచ్చుకున్నారు. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు గుర్తుకురాని ఉద్యమకారులకు అన్యాయం జరుగుతుందన్న అంశం ఇప్పుడు బీఆర్ఎస్ ఓడిపోయిన 2 ఏళ్ల తర్వాత, పార్టీలో తన స్థానం ప్రశ్నార్థకమైన తర్వాత kavitha గుర్తుకు రావటం ఆశ్చర్యం కలిగించట్లా. ఎందుకంటే రాజకీయ నాయకులకు వాళ్ళ కడుపు నిండి వాళ్లకు పదవులు ఉన్నప్పుడు ఏ సమస్యలు గుర్తుకురావు. పదవి లేనప్పుడో రాజకీయ భవిష్యత్తు ప్రమాదంలో పడినప్పుడే వాళ్ళకి అన్ని సమస్యలు గుర్తుకొస్తాయి, వాటిని ప్రస్తావిస్తారు, వాటి మీద వీరావేశంతో పోరాటాలు కూడా చేస్తారు. kavitha తండ్రి కేసీఆర్ చేసింది కూడా అదే.
ఆయనకి 99లో చంద్రబాబు నాయుడు గారు రెండోసారి గెలిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత మంత్రి పదవి ఇవ్వలేదని ఆయనకు తెలంగాణ జరుగుతున్న అన్యాయం గుర్తుకొచ్చింది. అప్పుడు వెంటనే తెలంగాణ ఉద్యమాన్ని మొదలుపెట్టారు. అప్పటి వరకు ఆయన తెలంగాణ గురించి పట్టించుకోలేదు, తెలంగాణ సమస్యల గురించి పట్టించుకోలేదు. ఇన్ఫ్యాక్ట్ అసెంబ్లీలో చాలాసార్లు తెలంగాణ అంశం ప్రస్తావనకు వచ్చినప్పుడు దానికి వ్యతిరేకంగా మాట్లాడాడు. కావాలంటే రికార్డులు చూసుకోవచ్చు. ఇక పార్టీ పెట్టాక కూడా ఆన్ అండ్ ఆఫ్లో ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాడు. ఒకే బిగిన్ తీసుకెళ్ళలేదు, మధ్య మధ్యలో సైలెంట్ అయ్యేవాడు. సరే, దానికి రాజకీయ ఎత్తుగడలని చెప్పేవారు ఆయన. సరే, ఏదైతే తెలుగు ప్రజల మధ్య విద్వేష బీజాలు నాటాడు, ఆ బీజాలను పెంచాడు, మహావృక్షాలు చేసేసాడు, గ్యాప్ పెంచాడు. అప్పటి వరకు కలిసిమెలిసి ఉన్న వాళ్ళనే విడగొట్టాడు తెలుగు ప్రజల్ని. ముఖ్యంగా తెలంగాణ ప్రజలు ఆంధ్ర వాళ్ళని ద్వేషించేలాగా వాళ్ళని తయారు చేశాడు. సెంటిమెంట్ అండతో రాజకీయం చేశాడు. తన లక్ష్య సాధనలో సక్సెస్ అయ్యాడు. రాష్ట్రాన్ని విడగొట్టాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. 10 ఏళ్లు తెలంగాణని ఎదురు లేకుండా పరిపాలించాడు. ప్రత్యర్థి పార్టీలను చీల్చాడు. అసెంబ్లీలో సంఖ్యాబలం లేకుండా చేశాడు. అప్పటి వరకు ఆంధ్ర వాళ్ళు తెలంగాణను దోచుకున్నారు అని ప్రచారం చేసి ప్రజలను నమ్మించి తెలంగాణ ప్రజల్ని అధికారంలోకి వచ్చిన కేసీఆర్ 10 ఏళ్లలో ఆయన, ఆయన కుటుంబం తెలంగాణని అడ్డగోలుగా దోచుకుంది. అంతకుముందు ఆంధ్ర వాళ్ళు ఎంత దోచుకున్నారో తెలియదు, కానీ ఈ 10 ఏళ్లలో కేసీఆర్ ఆయన అంతేవాసులు చేసిన దోపిడీ వేల కోట్లు. దీంతో ప్రతిపక్షాలన్నీ కూడా తెలంగాణ కేసీఆర్ కుటుంబం కోసం వచ్చిందని ఆయన అవినీతిని ప్రొజెక్ట్ చేసి ఎన్నికల్లో లబ్ధి పొందాయి. వరుసగా అసెంబ్లీ ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. ఇప్పుడు తెలుగు ప్రజలను విడగొట్టిన పాపం కేసీఆర్ కుటుంబానికి తగిలినట్టుంది. కూతురు kavitha ధిక్కార స్వరం వినిపిస్తుంది. కుటుంబంలో పగుళ్ళు వచ్చినాయి. అన్నను ఏమాత్రం ఖాతరు చేయట్లేదు, అన్న పెత్తనాన్ని సహించనని ఇండైరెక్ట్గా చెప్పేసింది kavitha. కేసీఆర్ కళ్ళ ముందే సౌధం కూలిపోతూ ఉంది. మీరు మీరు బీజేపీతో మాట్లాడుకుని పదవులు పంచుకుంటే నా సంగతి ఏంటని కూతురు ప్రశ్నిస్తుంది. తన సంగతి తేల్చకపోతే పార్టీని విడిపోవటానికి కూడా సిద్ధమైంది. కుటుంబం ముక్కలయ్యే పరిస్థితి వచ్చింది. పైగా నేను నోరు తెరిస్తే మంచిదని కాదంటుంది. నిజంగా తను నోరు తెరిచిందంటే కేసీఆర్కి, కేటీఆర్కి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. పార్టీ మనుగడే ప్రశ్నార్థకం అవుతుందన్న ఆందోళన బీఆర్ఎస్ నాయకుల్లో ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కేసీఆర్కి, హరీష్ రావుకి విచారణ కమిషన్ నోటీసులు ఇచ్చింది. ఫార్ములా 1 రేసులో విచారణకు రమ్మని కేటీఆర్కి నోటీసులు ఇచ్చారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావు ఇండియాకి రాబోతున్నాడు 2-3 రోజుల్లో. అతను ఇండియాకు వచ్చి నోరు తెరిచాడంటే అందులో కూడా కేసీఆర్, కేటీఆర్ బుక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమస్యలన్నింటి నేపథ్యంలో కేసీఆర్ ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. అందుకే వీటన్నిటి నుంచి బయటపడే ఆలోచనతోనే బీజేపీలో విలీన ప్రతిపాదన ఒకటి నడుస్తూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. భారతదేశంలో చాలా అన్ని పార్టీలు కాదు కానీ ప్రాంతీయ పార్టీలు చాలా వరకు అధికారంలో ఉంటేనే నిలబడతాయి. అధికారం కోల్పోయిన తర్వాత ప్రాంతీయ పార్టీలు నిలబడలేవు.
మనం గతంలో చాలా చూసాం. ఇప్పుడు బీఆర్ఎస్ అనే కాదు, బీఆర్ఎస్ నిజంగా నాది ఉద్యమ పార్టీ, నాది చాలా బ్రహ్మాండం అని చెప్పుకున్న కేసీఆర్ వరుసగా 10 ఏళ్ళు, వరుసగా 2 టర్మ్లు 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నారు. అధికారం పోయిన ఏడాదిలోపే ఏమవుతుందో ఏంటో ఈ పార్టీకి అనే పరిస్థితి తీసుకొచ్చారు. గతంలో ప్రజారాజ్యం అదే పరిస్థితి, ఎన్నికల్లో ఓడిపోయిన వెంటనే కాంగ్రెస్లో విలీనం చేశారు చిరంజీవి. ఇవాళ ఒరిస్సాలో బిజు పట్నాయక్ పరిస్థితి అదే, అధికారం పోయిన తర్వాత ఆ పార్టీ ఉందా లేదా అనే పరిస్థితి. తమిళనాడులో డిఎంకే నిలబడింది, కానీ ఏఐఏడీఎంకే జయలలిత మరణం తర్వాత ఆపసోపాలు పడతా ఉంది. కర్ణాటకలో జనతాదళ్ ఎస్ అంతే, అదే పరిస్థితి, తోక పార్టీగా మారిపోయింది. మహారాష్ట్రలో శివసేన పరిస్థితి అదే విధంగా ఉంది. అంటే అన్ని పార్టీలు ఫెయిల్ అవుతాయని కాదు, కానీ తెలుగుదేశం పార్టీ ఉంది, అధికారం లేకపోయినా కానీ నిలబెట్టారు చంద్రబాబు నాయుడు గారు. 2004లో ఓడిపోయారు, 2009లో ఓడిపోయారు. వరుసగా 10 ఏళ్ళు అధికారంలో లేకపోయినా తెలంగాణ ఉద్యమం ఉధృతంగా జరిగి అసలు ఈ పార్టీ తెలంగాణలో ఉంటుందా లేదా అనే పరిస్థితి తెచ్చినా పార్టీని నిలబెట్టాడు, ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంచాడు జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన ఎదుర్కొని కూడా. అలాగే వరుసగా కొన్నేళ్ల పాటు, కొన్ని ఎన్నికల పాటు గెలవకపోయినా డిఎంకే నిలబడింది తమిళనాడులో. అట్లా కొన్ని పార్టీలు ఉంటాయి. ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు కొంతమంది నిలబెట్టుకున్నారు. సో ఇక్కడ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ప్రశ్నార్థకమైంది. అలాగే కుటుంబం చీలిపోయే పరిస్థితి వచ్చింది. సెంటిమెంట్ బలంగా ఉన్నంతకాలం, అధికారంలో ఉన్నంతకాలం కేసీఆర్ పార్టీ నిలబడింది. తన ఎత్తులు జిత్తులతో ప్రత్యర్థులను ముప్పు తిప్పలు పెట్టాడు కేసీఆర్. అధికారం దూరం అయిన తర్వాత అసెంబ్లీకి రావట్లేదు, ప్రజలకు దూరంగా ఫామ్ హౌస్కే పరిమితమై పార్టీని బీజేపీలో విలీనం చేసే దిశగా ఆలోచించడం కేసీఆర్ బలహీనతకు నిదర్శనం. అది ఒకవైపు కుటుంబంలో కలహాలు, మరోవైపు రాజకీయంగా అననుకూల పరిస్థితులు. అధికారం ఉన్నప్పుడు నా అంతటి వాడు లేడని వెర్రవీగితే అధికారం పోయాక చతికిల బట్టం ఖాయం అనటానికి కేసీఆర్ ఉదంతం ఒక ఉదాహరణ. ఇవాళ సోషల్ మీడియాలో గత 4 రోజులుగా ఏం ట్రెండ్ అవుతుందంటే, అంతకుముందు వరకు అన్నదమ్ముల్లా కలిసి ఉన్న తెలుగు ప్రజలను విడగొట్టిన పాపం కేసీఆర్కి శాపంలాగా తగిలింది, ఆయన కుటుంబంలో చిచ్చు రగిలిందని పోస్టులు పెడతా ఉన్నారు.
Like, share and subscribe to Rajaneethi Channel.